అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీకు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయము. మీకు అనుకూలంగా కూడా ఉంటుంది. సమయం కొనసాగుతుంది. అనుకూలమైనటువంటి పనికిరాని పనుల పట్ల మీరు మీ శక్తిని అస్సలు ఉపయోగించవద్దు. సానుకూలంగా లక్ష్యం వైపు కదులుతారు. చిన్న అంతరాయం కారణంగా మీకు కాస్త నిరాశ ఎదురవ్వచ్చు. కెరీర్ పరంగా చూస్తే పని కారణంగా మీకు గౌరవం అనేది లభిస్తుంది. పని యొక్క నాణ్యతను కొనసాగించడానికి ప్రయత్నిస్తారు. సంబంధిత ఆగ్రహం అదృష్టం కావడం ప్రారంభమవుతుంది. ఇక మీరు హెల్త్ విషయంలో చూస్తే మీకు జలుబు మరియు ఎలర్జీ సంబంధిత రోగాలు వచ్చే అవకాశం ఉంది. మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. మీరు మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఆలోచన విధానం కూడా మెరుగ్గా ఉంటుంది. ఇక ఇతరులకు సహాయం చేయడం వల్ల మీరు ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా పొందుతారు. వ్యక్తిగత పని శాంతితోటి వ్యవహరిస్తారు. ఏ దగ్గరి బంధువుతో అనవసరంగా వివాదానికి గురవ్వద్దు. మీరు ఈరోజు చూస్తేనే పిల్లలతో ఏదైనా సమస్య ఉంటే అనుభవజ్ఞులైన వ్యక్తిని సంప్రదించండి. వ్యాపార సంబంధిత పనిలో పెట్టుబడులు పెట్టవద్దు. మీరు ఎందుకు ఈరోజు పెట్టుబడి పెట్టారా అని ఆలోచించవలసి వస్తుంది. లేకపోతే ఖర్చులు చూసినట్లయితే ఉత్తమమైన పనుల కోసం కేటాయించండి. ఈరోజు చింతించకండి. మీ సామర్థ్యం ఊహించిన విధంగా దానికంటే ఎక్కువగా ఉంటుంది. కొంతకాలంగా కొనసాగుతున్నటువంటి దినచర్యలో సానుకూల మార్పు వస్తుంది. స్థానిక పిల్లల కెరీర్ గురించి గందరగోళం ఉంటుంది. అనుభవజ్ఞుని సలహా మార్గదర్శకం తీసుకోండి. ఎలాంటి ప్రయాణాన్ని నివారించడం చాలా ముఖ్యము. ఈరోజు సోమరితనం లేదా ఎక్కువ ఆలోచనలు మాత్రమే సమయం మాత్రమే మీరు గుర్తుంచుకోండి. వ్యాపార కార్యకలాపాలు మెరుగవుతాయి మీకు మరియు మూలం ఏర్పడుతుంది. ఫోన్ మరియు మీరు ధూపము ద్వారా సరైన ఏర్పాట్లు నిర్వహించబడతాయి. వాటాలు వంటి పనిలో పెట్టుబడి పెట్టడానికి సమయము మంచిది. మీ చర్యలను ప్రణాళికాబద్ధమైన పద్ధతిలో మాత్రమే చేయండి. ఇక ఈరోజు ఇంట్లో సానుకూల శక్తిని నిరోధిస్తుంది. సరైన సమయంలో ఇంట్లో సానుకూల శక్తిని నిరోధిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సరైన సమయంలో ఇంట్లో సానుకూల శక్తిని నిరోధిస్తుంది. ఈరోజు మీరు జీవితంతో పాటు మంచిగా తీపి జ్ఞాపకాలతో నిండి ఉన్నటువంటి జీవితంగా ఈరోజు మార్చుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయండి. మీరు ఈరోజు మీరు చూసినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా ఉంటే సమస్య ఉంటే అది తొలగబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు చూసినట్లయితే మీకు తలనొప్పి మరియు మైగ్రేన్ సమస్యతో బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాత ఆహార మరియు సమస్యల్ని ఈరోజు పాత ఆహారాన్ని తీసుకోవడాన్ని నివారించండి. ఈరోజు తాజా ఆహారాన్ని ఎక్కువగా సేకరించండి. పని పరిగణలోనికి తీసుకురావడం కంటే ఎక్కువ సమయము వృధా అవుతుంది. మీరు ప్రతి చిన్న విషయాన్ని లోతుగా పరిశీలిస్తారు.
తప్పు వ్యక్తుల మీద శ్రద్ధ చూపడం ద్వారా మీరు మిమ్మల్ని బలహీనపరుస్తారు. మీరు మీ నిర్ణయానికి శ్రద్ధ వహించండి. ఊహించని వ్యక్తులు మీకు పరిచయం అవుతారు, మద్దతు చేస్తారు. కెరీర్ పనికి సంబంధించిన అసంతృప్తిని తొలగించడానికి పని నాణ్యతను మెరుగుపరచుకోండి. ఈ రోజు చూసినట్లయితే ఈ రోజు మహాగణపతి ఆలయ దర్శనం చేయుట వలన మరియు మహాగణపతికి లడ్డూలను సమర్పించటం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. ఇతరులకు సహాయం చేయడం వల్ల ఆధ్యాత్మిక ఆనందం పొందుతారు. మీకు ఈ రోజు చూసినట్లయితే మీరు మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకోండి. మీకు ఆటంకాలు చక్కగా తొలగిపోతాయి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. లక్కీ సంఖ్య 78, లక్కీ కలర్ అయితే మరి ఎరుపు. మీ రోజు పరిహారంలో మీరు ఇంట్లో ధూపం వేయవలసి ఉంటుంది. ఆ ధూపం కొరకు మీరు ఇంట్లో గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదింటిని కలిపి మండించి ఇంట్లో ధూపం వేసినట్లయితే ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇక మీకు అన్ని ఆటంకాలన్నీ కూడా తొలగిపోతే మీకు అంత శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.